వీడియోలో అయితే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to smiley world. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయంతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కరోనా అనేది మన దేశంలో చాలా తొందరగా విజృంభిస్తుంది. సో ఈ కరోనా నుండి మనం ఎలాగ జాగ్రత్తలు పాటించి మనకి రాకుండా దీన్ని ఎలాగ నిరోధించాలో నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముఖ్యంగా వచ్చేసి మొదటగా వచ్చేసి మనం బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మాస్క్ అనేది ధరించాలి. దీనివల్ల మనం 50% మనకి ఏ అంటువ్యాధి కూడా మనకి రాకుండా ఈ మాస్క్ అనేది చాలా కాపాడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఖచ్చితంగా హ్యాండ్స్ అనేవి రెండు చేతులు కూడా శుభ్రంగా మనం కడుక్కోవాలండి. నెక్స్ట్ వీడియోలో నేను హ్యాండ్ వాషింగ్ గురించి వాటి టెక్నిక్స్ గురించి నేను మీకు షేర్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసి మనం రద్దీగా ఉన్న అంటే ఫంక్షన్ హాల్స్కి కానీ, లేదంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కానీ, లేదంటే షాపింగ్ మాల్స్కి కానీ, లేదంటే సినిమా హాల్స్కి కానీ వీలైనంత ఇదిగా మీరు తగ్గించుకోండి. దీనివల్ల మనం కరోనాని 80% వరకు రాకుండా చూసుకోవచ్చండి. ఇంకొకటి, ఎవరైనా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఇంకో కొంచెం మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిదండి. మనం కరోనాని సెకండ్ వేవ్లో చాలా ఇదిగా భరించాము. మీకు ఆల్రెడీ తెలుసు ఫ్రెండ్, ఎంతోమంది చనిపోయారు సెకండ్ వేవ్లో. సో అలాంటి ఉధృతికి పాలు కాకుండా త్వరగా మనం ఈ వ్యాధి అనేది నయం చేసుకుంటామని నేను నమ్ముచున్నాను ఫ్రెండ్స్. సో తగిన జాగ్రత్తలు పాటించి ఈ కరోనాని రాకుండా అంతం చేయాలని నేను కోరుకుంటున్నానండి. సో ఇంకా మరెన్నో విషయాలతో మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోలో. Please subscribe my channel. Thank you friends.